ఎప్పుడు అనుకుంటాం కదా ఒక పర్ఫెక్ట్ ప్లేస్ లో జీవించాలని ఎప్పుడైనా ఇలా అనిపించిందా ఇది నాది ఇది నా కుటుంబం కోసం డిజైన్ చేసిన లేఅవుట్ అని రాజమండ్రి జెట్టి ఎస్టేట్స్ అండ్ శ్రీమాన్ ప్రాపర్టీస్ వారు కలిసి చేస్తున్న ప్రీమియం మేఫేర్ గోదావరి డిస్ట్రిక్ట్ లో ఫర్ ఫస్ట్ టైం ఫుల్ ప్లాన్ హార్ట్ టచింగ్ కేటెడ్ కమ్యూనిటీ చూడలేదు గ్రాండ్ ఎంట్రీ సెక్యూరిటీ చెక్ పోస్ట్ వెహికల్ స్కానర్ ఇది ఒక లేఅవుట్ మాత్రమే కాదు ఇది ఒక సెక్యూర్ లైఫ్ ప్రామిస్ వాటర్ ఫాల్ ఎంట్రెన్స్ బాస్కెట్ బాల్ కోర్ట్ మెడిటేషన్ జోన్స్ చిల్డ్రన్స్ ప్లే ఏరియా పార్టీ లాన్స్ స్విమ్మింగ్ పూల్స్ ప్రైవేట్ థియేటర్ అన్ని ఒకే ప్లేస్ లో ఎవ్రీథింగ్ లగ్జరీ ఎవ్రీథింగ్ డీటెయిల్ ఎవ్రీథింగ్ కంఫర్ట్ టెంపుల్ నుంచి థియేటర్ వరకు క్రికెట్ నుంచి కాఫీ వరకు క్యారమ్స్ నుంచి కామ్ నెస్ వరకు హియర్ ఎవ్రీ ఫ్యామిలీ మెంబర్ గెట్స్ దే పర్ఫెక్ట్ స్పేస్ ఇది కలలో కనిపించే వెంచర్ కాదు మీ కళలను నిజం చేసే వెంచర్ జెర్ లగ్జరీ లైఫ్ స్టైల్ లెగసీ ఈ రోజే కాల్ చేయండి బిఫోర్ ద బెస్ట్ ప్లాట్స్ ఆర్ టేకెన్ గోదావరి డిస్ట్రిక్ట్ ఫస్ట్ ప్రీమియం గేటెడ్ కమ్యూనిటీ వెంచర్